Kaleshwaram project బండారాన్ని ఇప్పటి వరకు మేడిగడ్డలో నాసిరకం నిర్మాణాల ద్వారా అని విన్నాం, చూశాం. తాజాగా ప్రాజెక్టు లొసుగులను CAG రిపోర్ట్ తూర్పారబట్టింది. ప్రాజెక్ట్ ఆమోదం దగ్గర నుంచి నిర్మాణం వరకు అంతా తప్పుల తడకేనని, ఇష్టారాజ్యంగా ప్రాజెక్టు నిర్మించారని, చెప్పిందేది చేయలేదని, నిధుల కోసం ఇష్టారాజ్యంగా డిజైన్ మార్చుకుంటూ వచ్చారని, అసలు కంటే కొసరు ఎక్కువ అన్నట్టుగా ప్రాజెక్టుకు నిధులు నీళ్లలా ఖర్చు చేశారని విమర్శించింది. kaleshwaram project ద్వారా విద్యుత్ ఛార్జీలే ఏటా 10,000 కోట్లవుతాయని, ఇదంతా ప్రభుత్వం చేతగానితనానికి నిదర్శనమని కాగ్ రిపోర్ట్లో వెల్లడించింది. కాగ్ నివేదికను ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. గత ప్రభుత్వ విధానాలను కాగ్ తప్పుపట్టింది. ప్రాజెక్టు వ్యయం 122% పెరిగిందని, కానీ ఆయకట్టు 52% మాత్రమే పెరిగిందని విమర్శించింది. ప్రాజెక్టు డిపిఆర్ కు ముందు 25,000 కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు సిద్ధం చేశారని, ప్రాజెక్టు వ్యయం 63,352 కోట్ల రూపాయల నుంచి 1,02,267 కోట్లు పెరిగిందని కాగ్ పేర్కొంది. ప్రాజెక్టుతో కలిగే ప్రయోజనాలను ఎక్కువ చేసి చూపించారని, ఏటా విద్యుత్ ఛార్జీల కోసం 10,374 కోట్ల రూపాయలు ఖర్చవుతుందని కాగ్ పేర్కొంది. అదనంగా నిర్వహణ ఖర్చు 272 కోట్లని, ప్రాజెక్టు నిర్వహణ ఖర్చు ఏడాదికి 10,674 కోట్లంటూ రిపోర్టులో వివరించింది. kaleshwaram project అంచనా వ్యయం 81,911 కోట్లని, ప్రాజెక్టు అంచనాలన్నిటికీ కలిపి ప్రభుత్వం ఒకేసారి అనుమతి ఇవ్వలేదని ఆరోపించింది. విడతల వారీగా ఒక్కో పనికి విడివిడిగా అనుమతులు జారీ చేశారని తెలిపింది. 2022 మార్చి నాటికి మొత్తం 1,10,248 కోట్లు అనుమతులిచ్చారని, kaleshwaram project కోసం నిధులను ఎలా సమకూర్చుకున్నారో ప్రభుత్వం నుంచి తగిన ఉత్తర్వులు లేవు అని కాగ్ వివరించింది. ప్రాజెక్టు నిధులు సమకూర్చుకోవడం కోసం KICCL ఏర్పాటు చేశారని, ప్రభుత్వం ఇచ్చిన హామీలతో KICCL ద్వారా 87,449 కోట్ల రుణాలు సమీకరించారని పేర్కొంది. KICCL రుణాలపై ఏటా 7.8% నుంచి 10.9% వడ్డీ చెల్లించాల్సి వస్తుందని తెలిపింది. కొమరవెల్లి మల్లన్న సాగర్ ప్రాజెక్టు ప్రతిపాదించిన ప్రదేశం అనుకూలంగా లేదంది. ప్రాజెక్టు నిర్మించే ప్రదేశంలో డీప్ సీటెడ్ వర్టికల్ ఫాల్ట్ ఉందని NGRI అధ్యయనంలో పేర్కొంది. భూకంపాలపై లోతైన అధ్యయనాలేవీ నిర్వహించకుండానే మల్లన్న సాగర్ నిర్మించారని, 50 టీఎంసీల సామర్థ్యంతో 6,126 కోట్లతో మల్లన్న సాగర్ నిర్మించారంది కాగ్. అంతర్రాష్ట్ర సమస్యలు, నిల్వ సామర్థ్యంపై సరైన అధ్యయనం చేయలేదని కాగ్ నిప్పులు చెరిగింది. కాళేశ్వరం డిపిఆర్ తయారు చేసిన వ్యాప్కోస్ పనితీరులో లోపాలున్నాయన్నది. కాళేశ్వరం వ్యయం భారీగా పెరిగినప్పటికీ ప్రయోజనాల్లో అదనపు పెరుగుదల లేదంది. విద్యుత్ వినియోగానికి ఏటా 3,555 అదనపు వ్యయం పెరిగిందంది. రీ ఇంజనీరింగ్ మార్పుల వల్ల అప్పటికే చేసిన కొన్ని పనులు ఉపయోగం లేకుండా పోయాయంది. రీ ఇంజనీరింగ్ మార్పుల వల్ల 765 కోట్ల నష్టం వాటిల్లిందంది. పనుల అప్పగింతలో నీటిపారుదల శాఖ తొందరపాటు ప్రదర్శించిందని కాగ్ అభిప్రాయపడింది. డిపిఆర్ ఆమోదానికి ముందే 25,000 కోట్ల విలువైన 17 పనులు అప్పగించారంది. డిపిఆర్ ఆమోదం తర్వాత కూడా ప్రాజెక్టు పనుల్లో మార్పులు చేశారని కాగ్ ఆరోపించింది. అవసరం లేకున్నా కాళేశ్వరం మూడో టీఎంసీ పనులు చేపట్టారని, అదనపు టీఎంసీ వల్ల 25,000 కోట్ల అదనపు వ్యయమైందంది. కాళేశ్వరం 56 పనుల్లో 13 పూర్తయ్యాయని, కాళేశ్వరంపై ఆదాయం లేదు కాబట్టి రుణాల చెల్లింపు కష్టమని కాగ్ పేర్కొంది. కాళేశ్వరం ప్రభావం బడ్జెట్పై తీవ్ర ఎఫెక్ట్ చూపెడుతుందని తెలిపింది.